శాసనమండలిలో మెజారిటీ సభ్యులను పార్టీలో చేర్చుకుని ఆధిపత్యం చాటేందుకు కాంగ్రెస్ పావులు కదుపుతోంది. ఈ వ్యూహంలో భాగంగా ఒకే రోజు ఆరుగురు భారాస ఎమ్మెల్సీలను పార్టీలో చేర్చుకుంది. ఇప్పటికే ఎమ్మెల్యేల చేరిక సాగుతుండగా ఆ పార్టీ వ్యూహాత్మకంగా ఎమ్మెల్సీల చేరికల కార్యక్రమం నిర్వహించడం సంచలనం సృష్టించింది. శాసనసభ ఎన్నికల తర్వాత ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరడం ఇదే ప్రథమం. అది భారీగా ఉండటం ఆ పార్టీ ఎత్తుగడను నిరూపించింది. మరింత మంది ఎమ్మెల్యేలను చేర్చుకునే వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. అధికార కాంగ్రెస్ శాసనమండలిలో బలం పెంచుకునే దిశగా పావులు కదుపుతోంది. శాసనసభ ఎన్నికలకు ముందు మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి, రంగారెడ్డి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి భారాస నుంచి కాంగ్రెస్లో చేరారు. తాజాగా ఆరుగురు ఎమ్మెల్సీలు దండె విఠల్, భానుప్రసాద్, ప్రభాకర్, యగ్గె మల్లేశం, దయానంద్, బస్వరాజు సారయ్య చేరడంతో భారాస నుంచి చేరికల సంఖ్య ఎనిమిదికి చేరింది. తొలుత మండలిలో జీవన్ రెడ్డి ఒక్కరే ఉండేవారు. ఎన్నికల తర్వాత బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్, తీన్మార్ మల్లన్న గెలిచారు. భారాస నుంచి చేరిన ఎనిమిది మందితో కాంగ్రెస్ బలం పన్నెండుకు చేరింది. మరికొంతమందిని చేర్చుకుని భారాసను దెబ్బతీయాలని యత్నిస్తోంది. శాసనమండలిలో మొత్తం నలభై స్థానాలకు గాను గవర్నర్ కోటాలోని రెండు స్థానాలు ఇంకా భర్తీ కాలేదు. ప్రస్తుతమున్న ముప్పై ఎనిమిదిలో కాంగ్రెస్ బలం పన్నెండుకు చేరింది. మిగిలిన ఇరవై ఆరులో ఇద్దరు మజ్లీస్, ఒకరు భాజపా, ఒకరు పీఆర్టీయూ రఘోత్తం రెడ్డి, స్వతంత్ర అభ్యర్థిగా నర్సిరెడ్డి ఉన్నారు. మిగిలిన ఇరవై ఒక్క మంది భారాస సభ్యులు. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సైతం చేరుతారనే ప్రచారం జరుగుతోంది. మరికొందరు ఎమ్మెల్సీలకు పార్టీ కండువా కప్పేలా కాంగ్రెస్ పకడ్బందీ ప్రణాళికతో సాగుతోంది. అధికార పార్టీ ఎత్తుగడకు గులాబీ పార్టీ నివ్వెరపోయింది. మిగిలిన ఎమ్మెల్సీలను కాపాడుకునేందుకు ఆ పార్టీ ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్లో చేరేందుకు చొరవ చూపుతున్న ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి అనుచరులు చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. స్థానికంగా పార్టీ నాయకులు, కార్యకర్తల నుంచి వ్యతిరేకత రాకుండా చూసుకుని ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవాలని ఏఐసీసీ స్పష్టం చేసింది. గద్వాల భారాస ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరిక నిర్ణయాన్ని ఆ నియోజకవర్గం స్థానిక హస్తం నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సరితా తిరుపతయ్య మద్దతుదారులు గాంధీభవన్ వద్ద ఆందోళన నిర్వహించి పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు వినతి పత్రం అందజేశారు. గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి సహా మరో ఇద్దరు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరే అవకాశముందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
కృష్ణమోహన్ రెడ్డి గారు టీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ లో చేరుతున్నారని తెలిసి గద్వాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని సరితమ్మకి మద్దతు చేసినటువంటి వారు కొన్ని అంశాలతో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తుది నిర్ణయం తీసుకోవడం జరుగుద్ది. ఈ విషయాలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా సరితమ్మకి తగు న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. సరితమ్మకి సరైన స్థానంలో సరైన న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేద్దాం.
మూడింట రెండొంతుల మెజారిటీ ప్రకారం పదిహేడు మంది ఎమ్మెల్సీలు చేరితే భారాస శాసనమండలి పక్షం కాంగ్రెస్లో విలీనమయ్యే అవకాశముంది.